విద్యా సంస్థలకు పండ్లు, ఔషధాల మొక్కలు పంపిణీ. మన కూరగాయల తోటలో భాగంగా 20,000 కూరగాయల మొక్కలు పంపిణీ. ఏకో వైజాగ్ని జయప్రదం చేద్దాం, మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం. జేవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ. పండ్లు, ఔషధాల మొక్కలు, పక్షులు గూళ్ళు పెట్టుకునే చెట్ల మొక్కలు నుంచి ఆంగ్ల నూతన సంవత్సరాన్ని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ స్వాగతించిందని ఆ సంస్థ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పేర్కొన్నారు. సోమవారం ఉదయం ఎంవీపీ కాలనీలోని ఏఎస్ రాజా మహిళా జూనియర్ కళాశాల, ఎస్పీని డిగ్రీ కళాశాలలో మొక్కలు నాటిన అనంతరం ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. విద్యా సంస్థల్లోని 1000 మొక్కలు నాటుతున్నామని పేర్కొన్నారు. అలాగే నగరంలోని 39 ప్రదేశాల్లో 20,000 కూరగాయలు నారు పంపిణీ చేశామని చెప్పారు. ఏకో వైజాగ్లో భాగంగా విశాఖ మహానగరంలో అధిక సంఖ్యలో ఔషధ మొక్కలు, పండ్ల జాతి మొక్కలు, పక్షులు గూళ్ళు పెట్టుకునే మొక్కలు నాటి పెంచుదాం అని చెప్పారు. ప్రతి ఇల్లు, వీధి, వార్డు పచ్చగా, పర్యావరణ హితంగా ఉండాలని జీవీఎంసీ చేస్తున్న కృషికి మన వంతు సహకారం అందిద్దామని చెప్పారు. ప్రధానంగా సమతా డిగ్రీ కళాశాలలోని ఆంధ్ర యూనివర్సిటీ సోషల్ వర్క్ విభాగం, ఏఎస్ రాజా మహిళా కళాశాల, ఎస్పీని డిగ్రీ కళాశాల ఇలా పలు విద్యా సంస్థలకు నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ నాటేందుకు గాను ముందుగానే మొక్కలు అందజేస్తున్నామని చెప్పారు.
నూతన సంవత్సరం కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా మనం కనీసం ప్రతి మనిషి కూడా ఒక 10 మొక్కలు కనుక నాటితే మొత్తం ఈ పర్యావరణం అంతా కూడా చాలా చక్కని రీతిలో అభివృద్ధి చెందుతుంది. అలాగే మా పిల్లల ద్వారా కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాము. సో ఈ సందర్భంగా మన గ్రీన్ క్లైమేట్ సెక్రటరీ గారు ఇన్ఛార్జ్ అయినటువంటి జేవి రత్నం గారు చేసినటువంటి ఆ యొక్క సేవ పర్యావరణం గురించి చాలా వెలకట్టలేనిది. వారికి మా కళాశాల విఎంసి తరఫున, విద్యార్థుల తరఫున, సిబ్బంది తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి మంచి అవకాశాన్ని కల్పించారు. వారికి చాలా thanks చెప్పుకుంటున్నాం. Thank you one and all.
M. Kasu, Principal of AS Raja College. This is my team comprising of our faculty members and students. AS Raja, basically, it's one of the oldest junior colleges of Visakhapatnam. And I'm very, very thankful to Ratnam Garu that he is coordinating, cooperating us since years together. And you can see that this college is basically known for greenery. And on the basis of the 1st of Jan, people must be celebrating in different ways. But AS Raja will be putting all these plants in addition to the plants what we have. And these have been donated by Ratnam Garu and his team.
So AS Raja completely believes in greenery, as we know how much important the plants are. More than anything, people are depending on medicine. Please depend on plants. Plants are the medicine, plants are life, plants are health, and plants are everything for you. So not only for human being, but also animals, birds, and the complete universe is depends on this greenery. So Jai Hind to greenery, and all the people who love the non-vegetarian, I also request them to convert into the vegetarians by knowing the importance of the plants. So thank you each and every.
పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం మనది ప్రతి ఒక్కరిది బాధ్యత. ఎందుకంటే మనం అందరం కూడా చెట్ల పైన అందరమే ఆధారపడి ఉన్నాం. మేడం గారు చెప్పినట్టు not only human beings, మనుషులు ఒక్కలే కాదు, పక్షులు, జంతువులు అన్నీ కూడా మనం చెట్ల పైన ఆధారపడి ఉన్నాం. మనం వాతావరణం కూడా అన్ని విధాలా బాగుండాలి అంటే, మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా చక్కగా ఉండాలి అంటే మనం చెట్లు ఎక్కువగా నాటాలి. ఓకే అండి.
2024 నూతన సంవత్సరం సందర్భంగా గ్రీన్ క్లైమేట్ టీం 1000 పండ్ల జాతి ఔషధ మొక్కలను నాటడం జరిగింది విభిన్న విద్యా సంస్థల్లో. అలాగే 20,000 వరకు కూరగాయ మొక్కలు నారు దాదాపుగా నగరంలో 39 ప్రదేశాల్లో పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎక్కువ వైజాగ్ను విజయవంతం చేయాలని, పచ్చని చెట్లు పెంచాలని, పచ్చని కూరగాయల మొక్కలు పెంచాలని, మిద్దె పైన, ఇంట్లోను, బాల్కనీలోను, కిందన ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూరగాయ మొక్కలు పెంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించుకోవాలని కోరుతున్నాం. ఈ ఏడాది ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ తమ ఇంటికాడ కూరగాయ మొక్కలు పెంచుకునేదానికి అవగాహన కల్పించడమే కాకుండా అన్ని విద్యా సంస్థల్లో కూడా మెడిసినల్ ప్లాంట్స్ పెద్ద ఎత్తున పెంచేందుకు అవసరమైన ఏర్పాట్లు గ్రీన్ క్లైమేట్ టీం చేస్తుందని చెప్పడానికి సంతోషిస్తున్నాం.